అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. ఈరోజు పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువుకి తులసి దళాలతో పూజ చేస్తుంటే ఆ నారాయణుడు మెచ్చిన తులసీమాత కథని స్మరించుకోవాలనిపించింది. పూజా మందిరంలో పూజ పూర్తయిన తర్వాత తులసిని పూజించుకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తిగా మలుపు తిప్పింది కూడా తులసీదళమే. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసీ దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెప్తోంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది. ఒక భక్తురాలే తులసిగా మారింది. వృంద అనే అమ్మాయి చాలా అందమైనది, అనుకోగలిగిన అమ్మాయి. ఆమె కాలనేమనే రాక్షసుడి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయందే పచ్చి గంగైనా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనతోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. ఆ పరమశివుడి మూడో కన్ను నుంచి వచ్చిన అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందని ఇష్టపడ్డాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉంటే ఓ సందర్భంలో వృందను చూసిన జలంధరుడు ఆమెను ఇష్టపడ్డాడు. విధివశాత్తు వృందకు జలంధర్కు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడే అయినా శివుడిని కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతున్నారు. అది చూసిన దేవతలు హడలిపోయారు. జలంధర్ శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకి మొరపెట్టుకున్నారు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం, లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య అయిన వృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధపడ్డాడు. కానీ తప్పదు. జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్ళాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతోంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడింది. తన ఆరాధ్యదైవమైన విష్ణువుపై కోప్పడింది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువుని శపించింది.
ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేసింది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారిపోయాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రం, సూర్యుడు రకరకాల రూపాల్లో దొరుకుతూ ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. సర్వ సౌభాగ్యాలను సిద్ధింపచేసేదానివిగా పూజలందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, తనతో పాటు పూజలు అందుకుంటుందని వరమిస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకు ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే నానుడి ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆరోగ్యంతో పాటు దీవెనలు అందించే తులసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ హిందూ ఆచారాలలో విడదీయలేని భాగం అయిపోయింది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.